నా పేరు వచ్చేసి శేఖమ్మ, మాది గొర్లఖాన్ దొడ్డి గ్రామము. మా ఆయన పేరు కూడా ఆంజనేయులు. నేను ఇంతకుముందు ఎన్జిఓ కూడా పనిచేసిన ఊర్లో. కొంతమంది కొన్ని సమస్యలు ఉన్నాయని కూడా చెప్పడం జరిగింది. ఆ సమస్యలు కూడా తీర్చాలని అనుకుంటున్నాము. ఎందుకంటే స్కూల్లో టీచర్స్ లేకపోవడము, ఎందుకంటే వైద్య సేవలు కూడా సరిగా అందకపోవడం కూడా జరుగుతున్నాయి. ఎందుకంటే సర్పంచ్ అయిన తర్వాత కూడా ఆ బాధ్యత నెరవేరుస్తున్నానని అనుకుంటున్నా. నిన్న జరిగిన సమావేశంలో కొంతమంది రూ యాభై లక్షలు ఇచ్చినారు, కోటి రూపాయలు ఇచ్చినారని రూమర్స్ కూడా వస్తున్నాయి. అవంతా ఫేక్. ఎందుకంటే మాకు ఉండడానికి ప్లేస్ కూడా లేదు. అలాంటిది మేము యాభై లక్షలు కోటి రూపాయలు ఇవ్వడానికి ఎక్కడి నుంచి పైసలు వస్తున్నాయి? అసలు అవంతా రూమర్స్ అని చెప్తూ చెప్పుకుంటున్నాను. పెద్ద గ్రామ పెద్దల సమావేశంలో జరిగిన ఆ, సమావేశంలో కొంతమంది ఐదు లక్ష యాభై లక్షలు ఇచ్చినారు, కోటి కోటి రూపాయలు ఇచ్చినారని అంటున్నారు. అదంతా ఫేక్. ఎందుకంటే మేము ఇంతకుముందు ఎన్జిఓగా పనిచేసినాం కాబట్టి మాకు ఊరి సమస్యలు తెలుసు కాబట్టి పెద్దలు మా మీద నమ్మకంతో ఈ అవకాశం మాకు ఇచ్చినారు. అంతే తప్ప ఇంకేం వేరే ఏ ఆలోచన లేదు. మాకు ఉండడానికి ఇల్లు కూడా లేదు, సొంత ప్లేస్ కూడా లేదు. అలాంటప్పుడు మాకు అన్ని డబ్బులు కూడా ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి? ఇదంతా రూమర్స్ కాకపోతే.